హాయ్ అండి, మరొక రెసిపీతో మేము ముందుకు వచ్చామండి. ఇదేంటంటే పీతల కూర అండి. ఒక కిలో పీతలు తీసుకున్నామండి. మరి నాలుగు స్పూన్లు కారం వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకుని మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకున్నామండి. ఒక వంద గ్రాములు ఆయిల్ కూడా పోసుకున్నాము. ఆయిల్ కాగినాక ఆనియన్స్ వేసుకుంటున్నామండి. మరి ఐదు పచ్చిమిరపకాయలు, రెండు ఆనియన్స్ అండి అవి. మరి అవి కొంచెంసేపు మగ్గినాక కొంచెం పసుపు కూడా వేసుకుందామండి, కలుపుకుందామండి. కొంచెంసేపు అవి కూడా మగ్గాలండి. కొంచెం ఇవి మగ్గినాక ఉల్లిబందు, మెయిను పీతల కూరలో చేపల కూరలో ఉల్లిబందు ఉంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఉల్లిబందు కూడా వేసుకుని కలుపుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాము. మరి ఇవి ఆయిల్లో చాలా మగ్గాలండి. చూశారు కదా, మగ్గిపోయినాయండి. మరి పీతలు చూశారు కదా, మరి నేను అవి కలిపేటప్పుడు మీకు చూపించలేదండి. మరి అవి కూడా వేసుకుని కలుపుకున్నామండి. చూశారు కదా, కొంచెంసేపు అవి కూడా ఆయిల్లో మగ్గనిచ్చామండి పీతలు. మరి ఇప్పుడు మరి తగినన్ని నీళ్ళు పోసుకుంటున్నామండి. మరి మరి ముక్క మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. చూశారు కదా, అన్ని నీళ్ళు పోసుకున్నాము. మరి కలుపుకుందామండి. కొంచెంసేపు ఉడకనిద్దామండి. మీడియం ఫ్లేమ్లో ఉడకాలండి. చూశారు కదా, మరి మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టామండి. మరి కొంచెంసేపు అయినాక మరి మూడు స్పూన్లు, అంటే చిన్న స్పూన్ అండి, మరి గరం మసాలా వేసుకున్నామండి. కలుపుకుందాము. మరి కొంచెంసేపు ఉడకనిద్దామండి. మరి మేము మూత పెడతలేదండి, మరి అదే ఉడుకుతూ ఉన్నది. మరి దించే ముందు మరి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నామండి. మరి కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు ఉడికినాక దించేద్దామండి. చూసారుగా దగ్గర పడిందండి. మరి మరి మీరు కూడా ఇలా చేసుకుంటారని ఆశిస్తున్నానండి. మరి ముక్క కూడా ఉడికిందండి, దగ్గర పడింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నామండి. మా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి ఇలాగే మీరు కూడా వండుకొని తిని కామెంట్ చేయండి. మరి మీ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పుడు ఇలాగే మా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొక రెసిపీతో మేము ముందుకు వస్తాము.